హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడైందన్న వార్త, సామాన్యులకు బిగ్ షాక్, భారీగా పెరిగిన వంట గ్యాస్ ధర. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అనే నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. గృహ అవసరాల వంట గ్యాస్ వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. వాటి రేట్లను భారీగా పెంచింది. ఒక్కొక్క సిలిండర్పై యాభై రూపాయల నుంచి పెంచుతున్నట్లు పెట్రోలియం సహజ వాయువుల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కొత్త రేట్ల మంగళవారం తెల్లవారుజాము నుంచి అమల్లోకి వస్తాయి. ఉజ్వల పథకానికి కూడా పెంపుదల వర్తింపజేస్తుంది. కొద్దిసేపటి కిందటే దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు పెంచింది ప్రభుత్వం. పెట్రోల్ డీజిల్ అమ్మకాలపై లీటర్ ఒక్కింటికి రెండు రూపాయల మేర పెంచింది. ఈ మేరకు ఆయిల్ కంపెనీలు ఓ ప్రకటనను విడుదల చేశాయి. ఈ పెంపు రిటైల్ అమ్మకాలకు వర్తి రిటైల్ అమ్మకాలకు వర్తించదంటూ పెట్రోలియం మంత్రిత్వ శాఖ వివరణ ఇచ్చింది. అదే సమయంలో గృహ అవసరాల ఎల్పీజీ వంట గ్యాస్ సిలిండర్ ధరలు వినియోగదారులకు షాక్ తగిలింది. ఒక్కొక్క సిలిండర్ మీద యాభై రూపాయలు పెంచింది. ఉజ్వల పథకం కింద నిరుపేద కుటుంబాలకు అందజేస్తున్న సిలిండర్లపైన ఈ తాజా వడ్డింపు వర్తింపజేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. గృహ అవసరాల కోసం వినియోగించే వంట గ్యాస్ కనెక్షన్ల ధరలో ఇప్పటి వరకు ఎలాంటి మార్పు లేదు. వాటి రేట్లు యథాతథంగా కొనసాగుతూ వచ్చాయి. ఇన్ని రోజులు ఒక్కొక్క సిలిండరు ధర ఎనిమిది వందల మూడు రూపాయలు ఉంటుంది. ఇప్పుడు ఎనిమిది వందల యాభై మూడు రూపాయలకు పెరిగింది. ఇది వరకు కేంద్ర ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాలకు పంపిణీ చేసే గృహ అవసర వంట గ్యాస్ కనెక్షన్లు అంటే ఉజ్వల కింద సబ్సిడీని ప్రకటించింది. విషయం తెలిసిందే. ఒక్కో గ్యాస్ కనెక్షన్పై రెండు వందల రూపాయల సబ్సిడీ సబ్సిడీని ఇచ్చింది. ఇప్పుడు ఇందులో కూడా పెరుగుదల నోటు చేసుకుంది. అమాంతం యాభై రూపాయలకు పెరిగింది. ఐదు వందల మూడు రూపాయల నుంచి ఐదు వందల యాభై మూడు రూపాయలకు పెరగడం చర్చనీయాంశమైతోంది. ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ మార్కెట్లో చోటు చేసుకుంటున్న పరిమాణాలను ఆధారంగా కేంద్ర ప్రభుత్వం అటు పెట్రోలు, డీజిల్, ఇటు ఎల్పీజీ వంట గ్యాస్ రేట్లను పెంచిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల మొదట్లో వాణిజ్య అవసరాల కోసం వినియోగించే పద్దెనిమిది కేజీల సిలిండర్ ధరలను చమురు సంస్థలు తగ్గించిన విషయం తెలిసిందే. ఒక్కో సిలిండర్పై నలభై ఒక్క రూపాయల మేర తగ్గింది. వాటి రేట్లను తగ్గించడం ఈ ఏడాదిలో ఇది రెండోసారి. జనవరిలో పద్నాలుగు రూపాయల యాభై పైసలు, ఫిబ్రవరిలో ఏడు రూపాయల మేర వాణిజ్య అవసరాలకు వినియోగించే వంట గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గాయి. కేంద్రం అయితే కనుక సామాన్యులకు భారీ షాక్ అయితే ఇచ్చిందండి. ఒకేసారి వీటి అన్ని ధరలు కూడా భారీగా పెంచింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.